Cancer అనగానే ముందు పేషెంట్ సగం చనిపోతారు. అక్కడి నుంచి ఇంక నెంబర్ రోజులు లెక్కేసుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి దాని నుంచి ఇంకొక పక్కన చూస్తే సఫరింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మామూలు సఫరింగ్ కాదు. మనం కూడా పక్కన ఉండేవాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటాం. ఇంకొక పక్క ఆర్థికంగా కూడా బాగా చితికిపోయే పరిస్థితి వస్తుంది. ఒకసారి క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీ ఆర్థికంగా కూడా పూర్తిగా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. వారు చెప్పిన దాని ప్రకారం ఇరవై రెండులో మనం చూస్తే పంతొమ్మిది పాయింట్ తొమ్మిది మిలియన్ క్యాన్సర్ పేషెంట్లు వచ్చారు. ఇండియా కూడా మూడో స్థానంలో ఉంది. చైనా, అమెరికా తర్వాత మన దగ్గరనే ఎక్కువ ఉన్నాయి. ప్రతి సంవత్సరం పదమూడు లక్షల మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. తొమ్మిది లక్షల మంది వరకు చనిపోతున్నారు. మన దగ్గర ఒక డెబ్బై వేలు వస్తున్నాయి. అందులో మీరు చూస్తే నలభై వేల మంది దగ్గర దగ్గర చనిపోయే పరిస్థితికి వచ్చారు. అయితే ఇప్పుడే మన వాళ్ళందరూ చెప్పారు, మా మంత్రి గారు కూడా సత్యకుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అన్ని స్క్రీనింగ్ కూడా చేస్తున్నారు. నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల మందికి నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తే దానికోసం ఒక టార్గెట్ పెట్టుకుంటే ఒకటి పాయింట్ ఐదు కోట్ల మందికి పూర్తి చేశారు. యాభై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది క్యాన్సర్ అనుమానితులుగా గుర్తించారు. రెండు కోట్ల మంది బ్రెస్ట్ క్యాన్సర్ పరీక్షలు టార్గెట్గా పెట్టుకుంటే డెబ్బై ఎనిమిది లక్షల మందికి ఇప్పటికే టెస్టులు పూర్తి చేశారు. ఇందులో ముప్పై రెండు మంది అనుమానితులుగా గుర్తించారు. ఒక కోటి అరవై ఎనిమిది లక్షల మందికి సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు చేయాల్సి ఉండగా ఇప్పటికి నలభై ఒక్క లక్షల మందికి చేస్తే ముప్పై నాలుగు వేల మంది వచ్చారు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఏ విధంగా మనం కూడా ప్రివెంటివ్, ఇప్పుడే డాక్టర్ గారితో నేను మాట్లాడుతుంటే నోరి దత్తాత్రేయ గారితో ఒకటే చెప్పారు, ఇవి ఎయిటీ పర్సెంట్ వరకు క్యూర్ ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే మనం క్యాన్సర్ నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చాలా స్పష్టంగా చెప్పారు. వారి యొక్క ఉత్సాహం చూశాను, అభిమానం చూశాను. ప్రపంచంలో ఎన్నో మీటింగ్లకు వెళ్ళారు, విఐపీస్ వెయిట్ చేసే పరిస్థితికి వచ్చారు, best universities in the world ఆయన దగ్గరకు వచ్చి నేర్చుకునే పరిస్థితికి వచ్చారు. కానీ విజయవాడకు వచ్చిన తర్వాత ఈ పుట్టిన జన్మభూమిని చూసిన తర్వాత చాలా ఆనందపడుతూ పులకించిపోయే పరిస్థితికి వచ్చారు. నా గడ్డ పైన, నా జన్మభూమి పైన నేను ఈ పుస్తకం రిలీజ్ చేస్తున్నానని చెప్పి ఆనందపడే పరిస్థితికి వచ్చారు. అందుకే వారికి ఒక బాధ్యత చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున క్యాన్సర్ పైన ఆయన అడ్వైజర్గా తీసుకుంటాం, గవర్నమెంట్ అడ్వైజర్గా తీసుకుంటాం.
అడ్వైజర్గా తీసుకొని ఆయనకు బాధ్యత చూద్దాం. ఇక్కడే మా సత్యకుమార్ గారు ఉన్నారు. ఇద్దరు కలిసి ఎంతమందిని మీరు కాపాడగలిగితే, ఎంతమందికి ప్రివెంటివ్ హెల్త్ కింద, ప్రివెన్షన్ కింద చేయగలిగితే అంత మీ ఇద్దరికి పుణ్యం వస్తుంది. కాబట్టి ఇద్దరు కూడా అంకితమైన భావంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. One one of the best doctor and also best డాక్టరే కాకుండా క్యాన్సర్ అనేది కూడా చేతివాటం అంటారు. మంచి డాక్టర్ అయితే I diagnosis కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. చేయడమే కాకుండా టీచర్ ట్రీట్మెంట్ కూడా, హీలింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాంటివి చాలా చేసే అవకాశం వస్తుంది. నేచురల్ ఫార్మింగ్ వెంకటేశ్వరరావు ఒక రైతు, పుస్తకాలు మొత్తం తెచ్చాడు. నేను అలాంటి కమిట్మెంట్ ఉండేవాళ్ళని చూసి చాలా ఆనందపడతాను. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఎక్కువ సమాజంలో తయారైతే సమాజానికి అంత ఉపయోగం ఉంటుంది. ఆ పుస్తకాలని రాసి ఏ విధంగా మనం మిల్లెట్స్ కానీ ఎరువులు క్రిమి సంహారక మందులు లేకుండా సేద్యమెట్ చేయాలి, భూమి తాపాన్ని ఎట్ట తగ్గించాలి, ఏ విధంగా మళ్ళీ భూమికి కూడా మనం సేవలు అందించి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలనే పుస్తకాలు చాలా రాసి వచ్చాడు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను అమెరికాకు పోయినప్పుడు దావోస్లో మాట్లాడుతూ ఉంటే ఒక ఆలోచన వచ్చింది. ఆలోచనలు ఎప్పుడు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అందరూ మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా గ్లోబల్ వార్మింగ్ వస్తూ ఉంది, ఎండలు పెరిగిపోతున్నాయి, టెంపరేచర్ పెరిగిపోతూ ఉంది, వాతావరణం మారిపోతూ ఉంది, దీనికి ఏమేం మార్గాలు ఉన్నాయని ఆలోచించినప్పుడు ఒక పక్క గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ కవర్ పెంచడం, ఇంకొక పక్క నేచురల్ ఫార్మింగ్ ఒక మార్గం అని చెప్పి డిస్కషన్కి వస్తే, నేను అది ఆలోచించిన తర్వాత సుభాష్ పాలేకర్ని పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆయన అప్పట్లో ఫార్మర్స్ని మోటివేట్ చేసేవాడు. అతన్ని పిలిపించాను. పిలిపించి నేనంతా ట్రైనింగ్ క్లాసులు పెట్టి ఫార్మర్స్ అందరిని రమ్మని ఓసారి ఐదు వేల మంది పదివేల మంది ఫార్మర్స్ మూడు నాలుగు రోజులు కూర్చొని నేచురల్ ఫార్మింగ్ మీద, ప్రకృతి సేద్యం మీద, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ దీని మీద ప్రమోట్ చేశాం. ఈరోజు నాకు ఎంత గర్వకారణం అంటే ప్రపంచంలోనే ఇంత పెద్ద ఎత్తున నేచురల్ ఫార్మింగ్ జరగడం లేదు. దగ్గర దగ్గర మీరు చూస్తే పది లక్షల హెక్టార్లలో పది లక్షల మంది ఫార్మర్స్ ప్రకృతి వ్యవసాయం చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ప్రధానమంత్రి గారు మనం వాచ్ చేస్తున్నాం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు, India will be number one or two. ఈరోజు మీరు చూస్తే ఇండియా ఈరోజు పరిస్థితి చూస్తే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం. ఇది రాబోయే రోజుల్లో ఇంకా రెండు మూడేళ్లలో మూడో ప్లేస్కి వస్తాం. రాబోయే ఇరవై మూడేళ్లలో నెంబర్ వన్, నెంబర్ టూగా ఉంటాం. దేశానికి ఒక అదృష్టం వచ్చింది, మీరు గుర్తుపెట్టుకోవాలి. తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారు తెలుగు బిడ్డ ఆర్థిక సంస్కరణలకు నాంది పలికాడు. అక్కడ అక్కడి నుంచి మీరు చూస్తే ఎన్టీ రామారావు గారు లాంటి నాయకుడు తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తం చాటి చెప్పి తెలుగువారి ఉనికిని కాపాడాడు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ ద్వారా ఇండియాని నెంబర్ వన్గా చేయాలంటే నా ఆలోచన రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే నెంబర్ వన్ కమ్యూనిటీ ఏదంటే దానికి చిరునామాగా తెలుగు జాతి ఉండాలన్నది నా సంకల్పం. అదే సమయంలో భారతదేశంలో ఎక్కువ తలసరి ఆదాయం ఎక్కడుందంటే దానికి కూడా చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలనేది మన సంకల్పం. ఇప్పుడే మా మంత్రి గారు చెప్పారు విధ్వంసం గురించి. నేను విధ్వంసం గురించి మాట్లాడలేదు ఇక్కడ. విధ్వంసం ఉంటుంది, అలాంటి విధ్వంసం నుంచి రికవర్ చేయడానికే మనం అందరం ఉన్నాం. నోరి గారు ఎట్లయితే క్యాన్సర్ వచ్చింది కాబట్టి ఆయన డాక్టర్గా అయి ఉన్నాడు. రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనం ఇబ్బందులు తొలగించడానికి ఇక్కడికి వచ్చాం. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఎప్పుడూ చెప్తాను, వెల్తీ, హెల్తీ, హ్యాపీ. డబ్బులు ఉండాలి, డబ్బులు లేకపోతే క్యాన్సర్ వస్తే కూడా ట్రీట్మెంట్ తీసుకోలేం. అదే మాదిరిగా డబ్బులే కాదు, ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యమే కాదు, ఆనందం కూడా ఉండాలి. ఎప్పుడూ సీరియస్గా ఉండి బాధలు పడితే కూడా అది జీవితం కాదు. అందుకే ఇవన్నీ రావడానికి నేను కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకొని పనిచేస్తున్నా. అయితే నేను ఎంత ఫాస్ట్గా పోవాలనుకున్నా మీరు కూడా నాతో నడవాలి. అట్లా కాకుండా మీరు ముందు పోతామంటే మీరు నన్ను లాగారనుకోండి, అక్కడి నుంచి కొంతవరకు పోయి మేము కూడా అలసిపోయే పరిస్థితి వస్తుంది. అది రానివ్వకుండా చూసుకోవాలి. నేను ప్రపంచంలో టాలెంట్ ఎక్కడున్నా తీసుకొస్తాను, టెక్నాలజీ ఎక్కడున్నా తీసుకొస్తాను, పరిపాలన కూడా సమర్థవంతంగా నడిపించడానికి ఏమేం చేయాలో అన్నీ చేస్తాం. ఇప్పుడు నోరి దత్తాత్రేయుడు గారికి అదనపు భారం, నేను ఇచ్చింది పదవి కాదు, బాధ్యత వారికి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వారి వల్ల కొన్ని వేల మందికి, లక్షల మందికి క్యాన్సర్ రాకుండా కాపాడుకునే అవకాశం వస్తుంది. అందుకే వారిని అడిగాను, వారి కన్సల్ట్ తీసుకొని ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఇలాంటివి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తే మనం అనుకున్న లక్ష్యాన్ని సుజావుగా జరిగే పరిస్థితి వస్తుంది.